Hi friends, welcome to Bhagavan YouTube channel. Friends, ఈరోజు మనం చేయబోయే వంట వచ్చేసి గుత్తి వంకాయ ఫ్రై. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేస్తున్నాం. దీనికి కావాల్సిన కొంచెం మసాలా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక చిన్న కొబ్బరి ముక్క, 2 లవంగాలు, కొంచెం వేరుశనగ గుళ్ళు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని ధనియాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకొక దాల్చిన చెక్క. ఫ్రెండ్స్, వంకాయలు బాగా కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఒక కడాయి తీసుకుని మనం మసాలా యొక్క దినుసులన్నిటినీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందాక చెప్పడం మర్చిపోయాను, దీంట్లో కొన్ని మిరపకాయలు కూడా వేసుకోవాలి, ఎండుమిరపకాయలు. ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని గుత్తి వంకాయలు అన్నిటినీ బాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకో కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలన్నిటినీ ఒక్కటిగా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవ్వకుండా కొంచెం దోరగా వేగాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారి పెట్టుకున్న మసాలా దినుసుల్ని మిక్స్ చేసుకోవాలి. మధ్యలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా దోరగా వేగాలి ఫ్రెండ్స్ గుత్తి వంకాయలు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చల్లారాక మనం మసాలా వేసుకున్న మసాలా పొడిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా గుత్తి వంకాయలోకి పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టాలి.
ఇలా అన్నిట్లోకి పెట్టేసుకున్నాక ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి.
రూపాయి బాగా నీళ్ళు ఆడద మళ్ళీ మనకి తీసమ్మ మళ్ళీ అడిపోద్ది కదా.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఇలా మధ్యలో పసుపు కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. మనం కొంచెం సాల్ట్ కొంచెమే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మసాలాలోకి వేసుకున్నాం కాబట్టి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయాక మనం మసాలా పెట్టుకున్న గుత్తి వంకాయని తీసి ఇలా వేసుకోవాలి కడాయిలోకి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగేటప్పుడు మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలిపేటప్పుడు ఇంకా మనం మిగిలిన మసాలా పొడి ఏదైతే ఉందో దాన్ని అంతా ఈ కడాయిలోకి వేసేసుకోవాలి, గుత్తి వంకాయల్లోకి. లాస్ట్లో ఇలా కొత్తిమీర కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ చాలా సింపుల్ గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా కరివేపాకు వేసి గార్నిష్ చేసుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కూర రెడీ. ఈ కూర మీకు నచ్చినట్టే like, share and subscribe friends.